Hi అండి, పదే పది నిమిషాల్లో మంచి టేస్టీగా ఉండే సాంబార్ చేసి చూపిస్తాను. పది నిమిషాల పప్పే ఉడకదు, సాంబార్ ఎలా అయిపోతుంది అనుకుంటున్నారా? ఇది ఇన్స్టెంట్ సాంబార్ అన్నమాట. ఇక్కడ మనం సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇది వన్ మంత్ పైగా స్టోర్ ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్కి మనకి ఇడ్లీతో లేదా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు రైస్తో చాలా బాగుంటుంది అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ sambar powder అనేది ఎలా చేసుకోవాలో డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను. Let's start. Stove మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు దాకా కందిపప్పు, పావు కప్పు శనగపప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ దాకా పెసరపప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇవి మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక ఎనిమిది నుంచి పది దాకా ఎండుమిరపకాయలు, అలానే గుప్పెడంత కరివేపాకు, కొంచెం పిక్క తీసిన చింతపండు కూడా వేసేసుకొని కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. మనం కరివేపాకుని ఈ విధంగా చెక్ చేస్తే మనకు అర్థమైపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం వేయించుకున్న వాటిని సపరేట్గా మిక్సీ వేసుకోవాలండి. అంటే పప్పుల్ని వేరేగా, చింతపండు, ఎండుమిర్చి వాటిని వేరేగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వీలైనంత ఫైన్ పౌడర్లా మనం బ్లెండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎండుమిర్చి, చింతపండు, కరివేపాకు ఉంది కదా, దీన్ని కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటిని కలిపి కూడా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే రెండు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని దీన్ని ఫైన్ పౌడర్లో బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి instant sambar powder రెడీ అయిపోయింది. ఇది మనం ఒకసారి చేసి పెట్టుకుంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైగా స్టోర్ ఉంటుంది. సో చాలా తక్కువ టైం ఉన్నప్పుడు మనం ఈజీగా సాంబార్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్తో సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని సాంబార్ పోపును యాజ్ it ఈజ్గా వేసుకోండి. నార్మల్గా మనం డైలీ వేస్తుంటాం కదా, అలానే వేసుకొని కొంచెం వేయించుకోండి. ఇందులోనే చిటికెడంత ఇంగువ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల సాంబార్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులో ఎన్ని రకాల వెజిటేబుల్స్ని వేయాలనుకుంటున్నాం అన్నింటిని వేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, టమాటా, ముల్లంగి, అలానే వంకాయలు తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసేయండి. ఈ ముక్కలు అనేవి మనకు కొంచెం మగ్గుతాయి కదా.
చూడండి, ముక్కలన్నీ ఇలా మగ్గిన తర్వాత ఇందులో త్రీ are four table స్పూన్ల ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ని వేసుకొని బాగా కలిపేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సరిపడా వాటర్ అనేది మనం పౌడర్ ఎంత యాడ్ చేస్తున్నామో దాన్ని బట్టి తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పౌడర్కి నాకు one and half glass water అయితే పట్టింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి పది అంటే పది నిమిషాలు మనం మరిగించుకుంటే చాలండి, సాంబార్ రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే ఇన్స్టెంట్ సాంబార్ రెడీ. ఇది మనకి ఈ ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మార్నింగ్ హడావిడిలో మనం ఎక్కువగా లంచ్ బాక్సులు కడుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో అలానే ఇడ్లీ పెట్టేసుకుంటాం ఎప్పటికప్పుడు. అలా పది నిమిషాల్లో మనం సాంబార్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఈ పౌడర్ అనేది మనకి వన్ మంత్ పైగానే స్టోర్ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు సాంబార్ ఎప్పటి కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.